Hello అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 250 గ్రామ్స్ అల్లాన్ని తీసుకొని పీలంతా తీసి శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అట్లాగా డ్రై చేసుకోవాలండి. ఎండబెట్టుకోవాలి. మరీ ఎండలో కాకుండా అట్లా పక్కన పెట్టుకోవాలి, ఆరిపోయేటట్టుగా ఫ్యాన్ గాలికి అట్లా పెట్టుకోవాలండి. తర్వాత గార్లిక్, ఒక గార్లిక్ తీసుకున్నాను, జీలకర్ర, అలాగే చింతపండుని ముందుగానే సోక్ చేసి పెట్టుకోవాలి. చిన్న బెల్లం ముక్క అండి, అలాగే కళ్ళుప్పు కానీ సాల్ట్ని కానీ అండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పీసెస్ అంటే పచ్చి స్మెల్ లేకుండా చక్కగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 20 తీసుకున్నానండి. మీ దగ్గర మంచి ఎక్కువగా స్పైస్ ఎక్కువ తినాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. రెడ్ చిల్లీ నేనైతే కొంచెం తక్కువే కాబట్టి కొంచెం యాడ్ చేసుకున్నాను. అలాగే గార్లిక్, సాల్ట్, జీలకర్రని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చింతపండును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అదే ప్యాన్లో అలాగా మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్న అల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం పేస్ట్ని అంటే అల్లం పచ్చడిని యాడ్ చేసుకోండి. తర్వాత మిక్స్ చేసుకోండి. చల్లారిన తర్వాత జార్లో పెట్టుకోండి. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో సర్వ్ చేసుకొని ఇడ్లీలోకి, దోశల్లోకి ఇలా తినండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. See next video. Bye.